నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ పచ్చిమిర్చి కారం అండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలా చేసి తీరాల్సిందే అంటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. చాలా టేస్టీగా రుచిగా కూడా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి మీరు చూడండి. ఎక్కువ పోషకాలున్న కాయ, అందరూ తినాల్సిందే అండి. ఒకసారి ఎలా తయారు చేసుకోవాలో మనం ముందుగా తెలుసుకుందామా. దీనికి మామూలుగా నుండి నేను చిక్కుడుకాయలండి ఇలాగా చిక్కుడుకాయలను తీసుకొని సన్న మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక చిన్న గిన్నె తీసుకున్నా, అందుట్లో ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకున్నానండి. చిక్కుడుకాయ ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకొని అందుట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఈ చిక్కు ఈ పచ్చి కొబ్బరితో మసాలా వేసి చిక్కుడుకాయ కూర చేస్తే చాలా బాగుంటుందండి. ఈ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చితో చేసే చిక్కుడుకాయ ఫ్రై ఆరోగ్యానికి ఎంతో మేలండి. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకోవాలి. ఈలోపు మసాలాని రెడీ చేసుకుందామండి. పచ్చి కొబ్బరి అండి, చూడండి నేను ఇలాగా పచ్చి కొబ్బరిని సన్నగా తరిగి ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక కొబ్బరి చిప్ప. ఈ పచ్చిమిర్చి అయితే మా చెట్టుకు కాసిన పచ్చిమిర్చినేనండి. ఇవి అయితే చాలా మంటగా ఉంటాయి. మా చెట్టుకు కాసిన పచ్చిమిర్చి చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. ఈ వీటిని అయితే నేను ఒక ఒక ఎనిమిది తీసుకున్నానండి. చూడండి, పచ్చి కొబ్బరి అంటే పచ్చి కొబ్బరి నేను ఎక్కువ వేస్తున్నాను, అందుకని పచ్చిమిర్చి కూడా ఎక్కువ తీసుకున్నాను. కొబ్బరి ఇలాగండి కడిగి ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. వేసుకొని ఇలాగ కొంచెం పచ్చిమిర్చి వేసుకొని దాంట్లో కొంచెం వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. వేసుకొని రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని ఈలోపు మనం మిక్సీ పెట్టేలోపు ఈ చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి. దాంట్లో వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి, దించేసేయాలి. చూడండి, మిక్సీ జార్లో మెత్తగా ఇలా కచ్చాపచ్చాగా చేసుకున్నానండి. మెత్తగా అన్నా చేసుకోవచ్చు, నేనైతే కచ్చాపచ్చాగా అయితే బాగుంటుందని ఇట్లా చేసుకున్నాను. చేసుకుని ఈ విధంగా చూడండి, చిన్నగా కలుపుకొని చూసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా చూడండి. దీంట్లో మీకు కలర్గా రావాలన్నా కొంచెం పసుపు వేసుకుంటే కలర్ వస్తుందండి. నేనైతే వేసుకోలేదు, కర్రీలో వేస్తాను కాబట్టి. సేమ్ ఒక బాండీ తీసుకున్నానండి. బాండీలో కొంచెం మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు వేసుకోండి. ఈ పోపు దినుసులు చిటపడమనగానే మనం ఉడకబెట్టిన చిక్కుడుకాయలు ఉన్నాయి కండి, ఆ చిక్కుడుకాయలని వాటర్ తీసేసి ఈ బాండీలో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయితే చిక్కుడుకాయలు చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లనే కొంచెం ఫ్రై ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని దీంట్లో కలుపుకోవాలండి.
ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా కొంచెం డిఫరెంట్గా కర్రీస్ రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. తినేలాగా మనం రకరకాలుగా కర్రీస్ చేయాలి. నేను అందుకని ఇట్లా ఈ విధంగా ఒక్కోసారి ట్రై చేస్తూ ఉంటాను. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయినాక అందుట్లోకి మనం పచ్చికారం చేసాం కానీ ఆ పచ్చికారాన్ని ఈ ముక్కల్లో వేసేసుకున్నానండి.
ఈ పచ్చికారాన్ని ముక్కల్లో వేసేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఇది పచ్చివాసన పోయేదాకా బాగా ఆయిల్లో ఫ్రై చేయాలండి. ముక్కలకి కూడా పట్టేటట్టు ఇలాగ బాగా మొత్తాన్ని కలుపుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సన్న మంట మీద మగ్గనివ్వాలండి. ఈ విధంగా కొంచెం మగ్గిపోయినాక చూడండి, కొంచెం చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఇది. చూడండి ఈ విధంగా దీంట్లో మీరు ఒకవేళ కొంచెం సాల్ట్ తగ్గినా కానీ ఇప్పుడు వేసుకొని కొంచెం కలుపుకుంటే సరిపోయిద్దండి. చూడండి ఈ విధంగా దీన్ని రెడీ అయిపోయినట్టు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా దించేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోయిద్దండి. దీని మీద గార్నిష్గా కొత్తిమీర కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇవి ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. Please like and share and comment. Thanks for watching my channel.